నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
వెంకటగిరిలో మద్యం మత్తులో నడుపుతున్న నాలుగు లారీలు సీజ్. వెంకటగిరి పోలీసుల దాడి, నలుగురు డ్రైవర్లపై కేసు నమోదు. వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో మద్యం మత్తులో నడుపుతున్న లారీలపై పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. ఈ మేరకు సిఆర్ నెంబర్ 11/2026 కింద బిఎన్ఎస్ సెక్షన్ 125 మరియు మోటార్ వెహికల్ యాక్ట్ 185 ప్రకారం కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. పోలీసుల వివరాల ప్రకారం జనవరి 14న నిర్వహించిన తనిఖీల్లో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న నాలుగు లారీలను గుర్తించి సీజ్ చేశారు. ఈ ఘటనలో సంబంధిత లారీ డ్రైవర్లను నిందితులుగా గుర్తించి కేసు నమోదు చేశారు. నిందితులు అదురు రమణయ్య, కనురుజుపాలెం, పెళ్లకూరు మండలం, తిరుపతి జిల్లా; వేలాయుధం వేలు, తిరువయ్యార్, తాంబరం, తమిళనాడు; ఎన్ మునుస్వామి, వసంతనగర్, అరక్కోణం తాలూకా, రాణిపేట జిల్లా, తమిళనాడు; ఎస్ వేలు, నారాయణపురం, ఆర్కేపేట తాలూకా, తిరువల్లూరు జిల్లా, తమిళనాడు. సీజ్ చేసిన లారీలు AP 26 TA 6489, AP 39 WB 4543, TN 73 Q 4834, TN 12 AE 7470. ఈ దాడుల్లో పాల్గొన్న పోలీసులు డ్రైవర్ల నుంచి అవసరమైన పత్రాలు పరిశీలించగా నిబంధనల ఉల్లంఘన స్పష్టంగా తేలినట్లు తెలిపారు. అనంతరం లారీలను వెంకటగిరి పోలీస్ స్టేషన్కు తరలించి కేసు దర్యాప్తు ప్రారంభించారు. నిందితులను కోర్టులో హాజరుపరిచిన అనంతరం న్యాయస్థానం ఆదేశాల మేరకు ఒక్కో లారీకి 15,000 రూపాయల చొప్పున జరిమానా విధించినట్లు సమాచారం. అలాగే సంబంధిత వివరాలను ఆర్టీఓ అధికారులకు కూడా పంపినట్లు పోలీసులు వెల్లడించారు. అక్రమ రవాణా, ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనలపై ఎలాంటి ఉపేక్ష లేదని, భవిష్యత్తులో ఇలాంటి చర్యలు కొనసాగిస్తామని వెంకటగిరి పోలీసులు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, వెంకటగిరి. ఈ నెల 14వ తారీఖు రాత్రిపూట వెంకటగిరి ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి క్రాస్ రోడ్డు వద్ద, వెంకటగిరిలోని క్రాస్ రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భంలో నాలుగు లారీలు మద్యం సేవించినటువంటి డ్రైవర్లు అతివేగంగా నడుపుతుండగా వాహనాలను ఆపి తనిఖీ చేయగా వారు మద్యం సేవించినట్టుగా తేలింది. ఈ సందర్భంగా వారి నాలుగు వాహనాల్ని స్వాధీనం పరుచుకొని ఈరోజు వెంకటగిరి కోర్టులో హాజరుపరచగా వెంకటగిరి జడ్జి గారు వారి నలుగురికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల జరిమానా వేయడం జరిగింది. అలాగే ఈ యొక్క వారి యొక్క లైసెన్సులను కూడా రద్దుపరచమని చెప్పేసి, వారి యొక్క లైసెన్స్ రద్దుపరచమని చెప్పేసి మనం ఆర్టీఓ గారికి ఈ లెటర్ని ప్రిపేర్ చేసి పంపిస్తా ఉన్నాం. ఎందుకంటే వాహనాలు మద్యం సేవించి నడిపి వారి ప్రాణాలకే కాక ఎదుటి వారి యొక్క ప్రాణాలకు కూడా, అలాగే వారి కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తును కూడా నాశనం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని అందరికీ, అలాగే డ్రైవర్ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా పోలీస్ శాఖ నుంచి సూచిస్తూ ఉన్నాం. Thank you.